Hi, hello, welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ జీరా రైస్. దీనికి మనం ఫస్ట్ ఇలాంటి ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. Then let's add butter. ఈ బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక let's add ఎండుమిర్చి ఫాలోడ్ బై మసాలాస్. సో ఈ మసాలాస్ ఏంటి అంటే ఆకు, పట్ట అండ్ ఇలాచి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత let's add jeera and సాజీరా. వీటిని కొంచెం చిట్టపటలాడనిద్దాం. దాని తర్వాత let's add పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత let's add ginger garlic paste. పచ్చి వాసన పోయే వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత let's add boiled basmati rice. And నేను ఇది బ్యాచెస్లో యాడ్ చేస్తున్నాను so that it is easy to mix. ఈ రైస్ బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం Ajinomoto followed by salt. So దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత let's add vinegar. So ఇదెందుకు అంటే టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అండ్ మేక్ షూర్ ఈ జీరా రైస్ని మీరు I flame పైన చేసేలా చూసుకోండి. అండ్ then ఇప్పుడు కొత్తిమీర. అంతే, మన easy and quick jeera rice ready అయిపోయింది. సో దీన్ని మనం సర్వ్ చేసుకుని either dal or any other masala కర్రీతో తింటే చాలా చాలా బాగుంటుంది.
ఇలాంటి ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం do follow my channel. Thank you for watching this video.